Hi students, this is Bhaskar. ఎవరైతే గత టెట్లో ఫెయిల్ అయిపోయారో, ఎవరైతే ఇప్పుడు కొత్తగా టెట్ రాయాలనుకుంటున్నారో వారికి సిలబస్ అంటే అసలు ఏమీ తెలియదు, మొత్తం డైలమా, ఏం చదవాలి ఏం చదవాలని. ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే ఫెయిల్ అయిన వారిని కూడా ర్యాంకర్లు చేయడమే. ఎందుకంటే దీనికి తగ్గ ప్రూఫ్ కూడా నా దగ్గర ఉంది. నేను మాటలు చెప్పట్లా, అండర్లైన్ చేసుకోండి. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, నా గైడెన్స్ తీసుకున్న వాళ్ళు జస్ట్ క్వాలిఫై అవ్వాలి అని ఎవరు అనుకోవద్దు. క్వాలిఫై అనేది చాలా ఈజీ. ఇప్పుడు మీకు కావాల్సింది ర్యాంకు, ఓకేనా? మీకు 150కి టెట్లో 130 కావాలా, 135 కావాలా, 140 కూడా కావాలా, ఎంత కావాలంటే అంత రాసి పెట్టేసుకోండి, మీకు వచ్చి తీరుతుంది అంతే. అండర్లైన్ చేసుకోండి, రాసి పెట్టుకోండి. నేను చిటికేసి చెప్తున్నా, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది మీకు, మీరు తప్పకుండా సాధిస్తారు. లాస్ట్ టెట్లో మార్క్స్ రాని వారందరూ కూడా, ఫెయిల్ అయిన వారు అందరూ కూడా నా దృష్టిలో డల్లర్స్, చదువు రాని వారు కాదు. నా దృష్టిలో వారికి సరైన గైడెన్స్ లేక అలా అయ్యారు. సో ఇప్పుడు నేను మీకు ఆ గైడెన్స్ ఇస్తాను, ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. సో దానికి ముందు నేను మీకు ఒక ప్రూఫ్ చూపిస్తాను. తర్వాత ఓకే, ఆ ట్రిక్ ఏంటి, మీరు దాన్ని ఫాలో అయితే ఎగ్జామ్స్ రాసినా బుక్స్ చదివినా మీరు ఎలా సక్సెస్ అవ్వాలనేది మనం తర్వాత చూద్దాం. ముందైతే మనం ఫీడ్బ్యాక్ చూద్దాం.
I'm Sheikh Parveen. I'm from Guntur district. DSCలో కానీ టెట్లో కానీ ఎలా చదవాలి, ఎలా రాసుకోవాలి, ఏ సిలబస్ ఫాలో అవ్వాలి అంటాయి. నాకు భాస్కర్ సార్ ఛానల్లో నేను భాస్కర్ మోటివేషన్ అది నచ్చి నేను సార్ బాగా చెప్తున్నారు క్లాసెస్, ఓకే సార్ దాంట్లో జాయిన్ అవ్వచ్చు అనే నమ్మకంతో నేను జాయిన్ అయ్యాను. ఎస్జిటి వాళ్ళకి డైలీ సిలబస్ ఇస్తూ ఉంటారు, ఎగ్జామ్స్ పెడుతూ ఉంటారు, దానికి తగ్గట్టు మనం చదువుకుంటే సరిపోతూ ఉంటుంది. సార్ ఈ బుక్స్ అనేవి చాలా హెల్ప్ అవుతాయి. ఇవి మనకి టెట్కైనా డిఎస్సికైనా హెల్ప్ఫుల్ అవుతాయి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లావణ్య చక్రవర్తి. మాది కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా. నేను వచ్చేసి ఇప్పుడు ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నాను. నాకు ఒక 3 years బాబు. నేను, మా హస్బెండ్, మా బాబు మాత్రమే ఉంటాము. నాకు లాస్ట్ టెట్ వచ్చేసి 115 మార్క్స్ స్కోర్ చేశానండి. అది భాస్కర్ సార్ ఆన్లైన్ ఎగ్జామ్స్ వల్ల. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నాకు ఒక టెక్స్ట్ బుక్ చదవడానికి ఆల్మోస్ట్ 1 డే పడుతుంది. కానీ నేను సార్ యొక్క ఈ బుక్స్ తీసుకున్నాను. ఆ ఈ బుక్స్ వల్ల ఒక 1 డే పట్టేది. For example third class text book చదవడానికి ఒక 1 డే అలా పడుతుంది. ఆ ఈ బుక్స్ వల్ల నేను ఆ టెక్స్ట్ బుక్ 1 అవర్లోనే చదవగలిగాను. సో ఈ బుక్స్ అనేవి నాకు చాలా బాగా యూజ్ అయ్యాయండి. అంటే as a house wife and 3 years old baby యొక్క మదర్గా నాకు ఈ బుక్స్ అనేవి చాలా బాగా హెల్ప్ఫుల్ అయ్యాయి. ఎందుకంటే ఒక టెక్స్ట్ బుక్ చదవడానికి ఎంత కాదన్నా ఒక 1 week or 3 or 4 days పడుతుంది. కానీ ఈ బుక్స్ వల్ల మనం 1 డేలోనే మనం ఒక టెక్స్ట్ బుక్ ఫినిష్ చేయొచ్చు. అది 7th class or 8th class ఏదైనా అవనివ్వండి, 1 డేలో అవ్వచ్చు. సో ఈ బుక్స్ వల్ల ఏంటంటే నాకు మెయిన్ టైం బాగా సేవ్ అయింది, ప్రెషర్ బాగా తగ్గింది. 45 టెక్స్ట్ బుక్స్ ఒక చోట పెట్టుకుని చదవడం కన్నా ఈ బుక్స్ అనేవి చాలా బాగా హెల్ప్ఫుల్ అయ్యాయి. ఒక బిట్ కూడా మిస్ కాకుండా ఈ బుక్లో మనకి సార్ ఇవ్వడం జరిగింది. ఈ బుక్స్ అనేవి బోత్ TET అండ్ DSC రెండింటికి కూడా ఉపయోగపడతాయండి. ఈ బుక్స్ వల్ల సార్ కాంపిటేటివ్ ఈ ఎగ్జామినేషన్స్ వల్ల నేను చాలా తక్కువ టైంలో 115 మార్క్స్ అనేవి నేను టెట్లో స్కోర్ చేశాను. ఈ బుక్స్ అయితే మాత్రం చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి. Thank you sir, thank you for your e books. అవి ఎంతో హెల్ప్ అయ్యాయి మాకు. Thank you sir.
Hi అండి, నా పేరు పూర్ణ, మాది అల్లూరి సీతారామరాజు జిల్లా. నాకు గత టెట్లో 122 మార్కులు రావడం జరిగిందండి. దీనికి ప్రధాన కారణం భాస్కర్ సార్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అండి. మనకు ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఎట్లా ఉంటాయంటే సిలబస్ అంతటిని ముక్కలు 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 ముక్కలుగా విభజించి ఒక్కో రోజు ఒక్కో సిలబస్ ఇచ్చి దానికి అనుగుణంగా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇట్లా ప్రతిరోజు కూడా సిలబస్ ఇవ్వటం, మరో రోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం, ఇట్లా జరుగుతూ ఉన్న క్రమంలో మనకేమంటే మనకు తెలియకుండానే సిలబస్ అంతటిని కూడా పరిపూర్ణంగా చదివేయగలుగుతామండి. అండ్ ఈ బుక్స్ కూడా కొత్తగా ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ బుక్స్ అనేవి నేనైతే తీసుకోవడం జరిగింది. ఇది అయితే నాకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ఎస్జిటికి అయితే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ చదవాలంటే ఎన్ని టెక్స్ట్ బుక్స్ ఉంటాయో మనందరికీ తెలిసిన విషయం అండి. ఆ టెక్స్ట్ బుక్స్ అంతా కూడా చదివి అండర్లైన్ చేసుకుని బిట్ నోట్స్లో రాసుకోవాలంటే చాలా చాలా టైం టేకెన్ ప్రాసెస్ అండి. మన టైంని సేవ్ చేసుకోవడానికి ఈ బుక్స్ అనేవి మనకు ఎంతగానో తోడ్పడతాయండి.
నేను ఒక్కటే చెప్తున్నా అండి, మీకు టెట్లో పాస్ అవ్వాలన్నా, మంచి మార్క్స్ రావాలన్నా, 120 రావాలన్నా, 135 రావాలన్నా, 140 రావాలన్నా ఈ సామర్థ్యం ఎంత అని మీరు టార్గెట్ పెట్టుకోండి. నా ఈ బుక్స్ అలాగే నా ఆన్లైన్ ఎగ్జామ్స్ ద్వారా సాధ్యం. మీరు బయట ఏ టెక్స్ట్ బుక్, ఏ మెటీరియల్ చదవని అవసరం లేదు, ఎక్కడ కోచింగ్ తీసుకోని అవసరం లేదు. మీరు ఖచ్చితంగా నేను ఈ మొబైల్లో ఉంటాయి ఇవి, యాక్చువల్గా మొబైల్లో చదువుకునే విధంగా ఉంటాయి ఇవి. మీరు చదువుకొని ప్రతిరోజు నేను ఎగ్జామ్ పెడతాను, డైలీ ఎగ్జామ్స్ రాసుకుంటే సరిపోతుంది. మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా వేరేలా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఆ ఈ బుక్స్ అంత ఎఫెక్టివ్గా ఉంటాయి, పీడిఎఫ్ టైప్లో ఉంటాయి, మొబైల్లో చదువుకునే విధంగా. అవి మీకు కావాలనుకుంటే రెండు ఎగ్జామ్స్ ఈ రోజు నుంచి ఎస్జిటికి, బయాలజీకి, sorry school assistant biology, maths social వాళ్ళకి మాత్రమే ప్రజెంట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ 4 కేటగిరీ వాళ్ళు నాకు కావాలనుకుంటే వాట్సాప్ మాత్రమే చేయండి, ఫోన్ చేయొద్దు దయచేసి. వాట్సాప్ చేసి నేను నా కోర్స్ ఇది, నా పేరు ఇది, నా డిస్ట్రిక్ట్ ఇది, నాకు ఇది కావాలి, నాకు ఈ బుక్స్ కావాలి, నాకు ఎగ్జామ్స్ కావాలి, ఈ విధంగా నన్ను జస్ట్ చిన్న మెసేజ్ చేస్తే నేను ఖాళీ చూసుకొని మీకు నేను మెసేజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? టైం అయితే వేస్ట్ చేయొద్దు, ఖచ్చితంగా మీకు జాబ్ వచ్చి తీరుతుంది. ఈ సమయం మిస్ చేసుకుంటే మళ్ళీ 5 సంవత్సరాలు వెయిట్ చేసుకోవాలి, మళ్ళీ మనం గతం గుర్తు చేసుకోవద్దు. అర్థమైందా? దయచేసి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటానని ఆశిస్తున్నాను. Thank you, all the best.